అనసూయాత్రి సంభూతో దత్తాత్రేయో దిగంబరః స్మర్తృగామి స్వభక్తానాం ఉద్ధర్త భవ సంకటాత్. ద్రాం దత్తాత్రేయాయ నమః. అందరికీ శుభోదయం. ఇవాళ పుష్యమి నక్షత్రయుక్త శని త్రయోదశి, చాలా విశేషమైన రోజు. ఇవాళ యతి తపోస్థలిలో శ్రీ దత్తాత్రేయ స్వామి వారికి, మధుమతి సమేత దత్తాత్రేయ స్వామి వారికి నిత్య నైవేద్యాలకు కావలసిన వస్తువులన్నీ తీసుకొని సమర్పించడానికని బయలుదేరాం. వర్షం పడుతోంది. ఇప్పటికే శ్రీపాద సుబ్రహ్మణ్య శర్మ గారితోటిను అలాగే దత్తప్రసాద్ గారితోటిను మాట్లాడడం జరిగింది. అక్కడ అరేంజ్మెంట్స్ అవుతున్నాయి ఈ సామాన్లు పైకి చేర్చడానికి. ఒకవేళ వర్షం ఎక్కువగా గనక ఉన్నట్లయితే అక్కడ పైనే అరేంజ్ చేస్తాము టెంపరీగా. అక్కడ పెట్టి అక్కడ నుండి మళ్ళా ఆలయంలోకి షిఫ్ట్ చేసేటట్టు క్షేత్రంలోకి. రండి, స్వామివారి దర్శనం చేసుకుందాం. అందరి గోత్రనామాల లిస్టు నా దగ్గర ఉంది. చక్కగా స్వామివారికి పూజలు చేసుకొని ఆశీర్వాదం పొంది వద్దాం. గురుదేవ దత్త. మనతో విశేషంగా మహాదేవ గారు ఉన్నారు. శ్రీ విద్యా ఉపాసకులు, మహాదత్త భక్తులు. గురుదేవ దత్త.
జయ గురుదత్త. ఎత్తి తపోస్థలి బయలుదేరాము ఏకముఖ దత్తుడి దగ్గర. అందుకే మీరేమో వర్షం తగ్గించట్లేదు, ఏదో జరుగుతుంది, మాయ చేస్తున్నారు.
నాగార్జున సాగర్ చూడండి, మొత్తం గేట్లన్నీ ఎత్తేశారు. ఫుల్గా ఉంది వాటర్ ఫ్లో. ఇదే ఎత్తిపోతల వాటర్ ఫాల్స్ అంటారు. చూడండి ఇక్కడ ఇదొక ఇది, ఇగో ఇది రెండవది. వీరు దత్తప్రసాద్ గారు ఇప్పుడు మనకి ఇక్కడ క్షేత్రంలో మొత్తం అర్చన నిర్వహణ కార్యక్రమాలన్నీ వీరు నిర్వహిస్తున్నారు. వీరికి హ్యాండ్ ఓవర్ చేసాం సామాన్లు. ఇప్పుడు కొంచెం కిందికి వెళ్ళి మీకు ఒక లిస్ట్ ఇస్తాను. దీనికి కాంట్రిబ్యూట్ చేసిన దత్తభక్తులు వాళ్ళ గోత్రనామాలు, మీరు కొంచెం వారి గోత్రనామాలు చెప్పి అర్చన చేస్తే సంతోషం. గురుదేవ దత్త.
కౌశిక వెంకటదుర్గా నాగేశ్వర శైలజ వెంకట సుబ్రహ్మణ్య శర్మ చంద్రమౌళీశ్వర కార్తికేయ శర్మ తల్లి నటరాజలక్ష్మి నటరాజలక్ష్మి
కౌండిన్యస గోత్రం చేబ్రోలు రవిప్రసాద్ సీతా సత్యవతి.
మిథున ఋషి గోత్రం,
మిథున ఋషిగోత్రోద్భవస్య ఆవుల రజనీకుమారి నామధేయస్య వెంకటేశ్వర్ల నామధేయస్య
ఆవుల రజనీ కుమారి వెంకటేశ్వర్లు, కౌండిన్యస గోత్రం,
కౌండిన్యసగోత్రోద్భవస్య
అరుణలత ఎరబాటి,
అరుణలతాయరవాటి నామధేయస్య
కౌండిన్యస గోత్రం.
కౌండిన్యసగోత్రోద్భవస్య
మొత్తం పెద్ద లిస్ట్ ఉంది, మీరే చెప్పండి. ఆ లిస్ట్ మొత్తం మీరు చెప్పేసేయండి. మైత్రవర్ణస
మైత్రావర్ణసగోత్రోద్భవస్య చంద్రమౌళీ నామధేయస్య
భానుమతి
భానుమతి నామధేయస్య సింధూష నామధేయస్య గౌతమ సగోత్రోద్భవస్య అనుష నామధేయస్య హరిణా హేమంత్ నామధేయస్య గౌతమ
సమస్త దత్త భక్తాన
సమస్త దత్తభక్తానాం అనుగ్రహ శ్రీ గురు దత్తపాద సేవ నామ ధ్యాన అనురాగ కటాక్ష మనోవాంఛాయ శ్రీ మధుమతి సమిత శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వత పరిపూర్ణ అనుగ్రహ సకల వ్యాపార సకల రుణబాధ సకల శత్రుబాధ నివారణ సిద్ధిర్దిన సకల జన్మ నామ నక్షత్ర గ్రహ దోష పరిహారార్థం సకల ఉద్యోగ కార్యసిద్ధితే సకల పుత్ర సంతాన సకల సౌభాగ్య సకల శరీర బాధా నివారణ సిద్ధిర్దిన ఏ గ్రహ పీడా నివారణ సిద్ధిర్దిన శ్రీ గురు దత్తాత్రేయ స్వామి దేవత అనుగ్రహ కటాక్ష మనోవాంఛాయ ప్రాతకాల యథాశక్తి పూజాం కరిష్యే.
తెచ్చుకున్న లిస్టు తడిసి ముద్దయిపోతే ఎలాగా అనుకున్నాము. కానీ దత్తప్రసాద్ గారి సహకారంతో సెల్ ఫోన్లో ఉన్న లిస్టు మొత్తం చదివి అందరి గోత్రనామాలు స్వామివారి ముందు పూజకు అర్పించగలిగాం.
ఓం భవబంధాయ సకల విభూతాయ ప్రోన్మాసర్గకర్షణాయ సర్వమనక్షోభనాయ భైరవస్కంధాయ కమ్మారే మారయ సర్వయంత్ర సర్వతంత్రస్వరూపాయ చింధిం చింధిం గ్రహాణి శ్రీ గురు దత్తాత్రేయాయ నమో నమః. ఓం తచ్చన్యోరావృణీమహే ఘాతం విఘ్నాయ ఘాతం విఘ్నమతహే దైవైః స్వస్తిరస్మనః స్వస్తిరమానుషేభ్యः ఊర్ధ్వం చ జాతవేదం తన్నో స్వస్తిపరేగం చతుష్పతే. ఓం ఓం జలన్యాయ నమః. ఓం నాస్మాయ నమః. ఓం లక్ష్మీయాయ నమః. ఓం పుణ్యాయ నమః. ఓం పుణ్యాయ నమః. ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరేభ్యः సర్వేభ్యో
సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः.
సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు.
సద్యో జాతం ప్రపద్యామే సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే భవదే భవే భవాన్ భవోద్భవాయ నమః. కామదేవాయ నమో జ్యేష్ఠాయ నమో శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమో కలాయ నమో కలవితరణాయ నమో బలాయ నమో బలప్రమదనాయ నమో సర్వభూతదమనాయ నమో మనోడ రాగాదిరాగాయ ప్రసన్నదాయినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే కామే కామాన్ కామ కామాయ మన్యోః కామేశ్వరో వైశ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ
నమో వయం why శ్రవణాయ కూర్మహే కామేశ్వరో why శ్రవణో దదాతు. మహారాజాయ నమః.
ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ
ఓం తద్వాయుః ఓం తత్సత్యం
ఓం తత్సర్వం
ఓం తత్పురోర్నమః.
అంతర్జగతభూతేషు
గుహాయాం విశ్వమూర్తిషు
త్వం స్త్వం వషట్కారస్త్వం ఇంద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మేస్తు సదా శివోం.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
తన్నో విష్ణు ప్రచోదయాత్.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి
తన్నో దుర్గి ప్రచోదయాత్.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి
తన్నో రుద్ర ప్రచోదయాత్.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
దిగంబరాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి
తన్నో దత్త ప్రచోదయాత్.
ఇది శ్రీ మధుమతి సమిత శ్రీ గురు దత్తాత్రేయ స్వామి దేవతానుగ్రహ వేదోక్త
116 ఉన్నాయి. ఇవి వినాయక చవితి వస్తుంది కదా, స్వామివారిది కూడా శ్రీపాద వల్లభులది కూడా జన్మతిథి కదా, కనుక దానికి ఆ రోజు స్వామివారి పంచామృతాభిషేకాలకు కానీ అలంకారానికి కానీ వినియోగించండి. శ్రీ దత్తక్షేత్ర సందర్శిని గ్రూప్ అని మాది. ఆ గ్రూప్ మెంబర్స్ అందరి తరఫున నేను ఆ 2116 సమర్పించాను. వినాయక చవితి రోజు వాటిని స్వామివారి సేవకు వినియోగించండి. గురుదేవ దత్త. శ్రీ గురు దత్తార్పణమస్తు.
ఇప్పుడు మీరు పంపించినటువంటి లిస్టు, ఆ ద్రవ్యాలు ఇచ్చినటువంటి వాళ్ళ పేర్లు అందరూ కూడా ఒక్కసారి నాకు వాట్సాప్ పెడితే ప్రతిరోజు గురువారం అన్నదానం సందర్భం జరుగుతుంది కాబట్టి వాళ్ళ పేరు మీద అభిషేకం చేసే ముందు కంపల్సరిగా వాళ్ళందరి పేర్లు, గోత్రనామాలు పేర్లతో సహా అందరినీ చదివి స్వామివారి దగ్గర పెట్టించారు.
గురుదేవ దత్త. ఇంతటి హోరు గాలివానలో ఎలాగా అనుకున్నాం, కానీ దత్తాత్రేయ స్వామి వారే చేయి పట్టి నడిపించి తీసుకువెళ్ళి అక్కడ పూజా ద్రవ్యాలన్నీ కూడా సమర్పించుకొని స్వామివారిని అర్చించుకొని తిరిగి ఇంటికి చేరే మార్గం ఆయనే దగ్గరుండి చూపించారు. జై గురుదత్త. తిరిగి త్రేతాయుగం నాటి దత్తాత్రేయ స్వామి వారి ఒక మహాక్షేత్రంలో ఆ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు దత్తనామం జపిస్తూ ఉండండి, దత్తానుగ్రహం పొందుతూ ఉండండి. జై గురుదత్త, శ్రీ గురుదత్త. సర్వే సుజనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి.